ప్రార్థనలోనికి ప్రవేశించే ముందుగా దేవుని వాక్యంలో నుండి ఒక చిన్న వచన భాగం చూసుకొని మనం ప్రార్థనలోనికి ప్రవేశిస్తాం. కీర్తన గ్రంథం అరవై ఒకటవ కీర్తన. మనము కీర్తన అంతా కూడా మార్చి మార్చి చదువుకుంటాము. అరవై ఒకటవ కీర్తన మార్చి మార్చి. ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది దావీదు కీర్తన. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవి యొగ్గుము. నా ప్రాణము తలడెలగా భూదిగంతముల నుండి నీకు మొర పెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయంగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. నీ నామమందు భయభక్తుల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. రాజునకు దీర్ఘాయువు కలుగజేయుదువుగాక, అతని సంవత్సరములు తరతరములు గడచునుగాక. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక. అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము. దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించున్నట్లు నీ నామము నిత్యము కీర్తించెదను. ప్రభు సహాయం కొరకై ప్రార్థన చేస్తాం. ప్రీతని మరో పర్యాయము దీనిలో మేము వస్తున్నాం. మీ పాదం మీద సాగిలపడి ప్రభా తండ్రి ప్రార్థన చేస్తుంటున్నాం. దేవా, నా యొక్క మరో ఆలకించుము. దేవా ప్రభా, దయతో జ్ఞాపకం చేసుకున్నాము. చదవ లేఖన భాగము దయతో దీవించి ప్రభా నాకు అవసరమైన మాకు అవసరమైన భాగం దయచేవస్తుందిగా ప్రార్థన కొరకే నీవేమో సిద్ధపరచవలసిందిగా ప్రార్థన చేస్తూ దయగలిగిన ప్రేమ కలిగిన హస్తంగా అప్పగించుకుంటూ వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి మహింపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో దావీదు యొక్క ప్రార్థన మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడతా ఉంది. దావీదు చేసినటువంటి ప్రార్థనలో మనం ప్రాముఖ్యంగా క్లుప్తపరిచి చూసుకున్నప్పుడు నాలుగు సంగతులు ఈ ప్రార్థనలో మనకు కనిపిస్తుంటున్నాయి. మొట్టమొదటి భాగము తను రెండవ వచనం, మొదటి వచనంలో నా మొర ఆలకించు, నా ప్రార్థన చేయవు అంటున్నాడు. రెండవ వచనం వచ్చేసరికి నా ప్రాణం తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టు. కాబట్టి దావీదు యొక్క తన యొక్క స్థితిని ఇక్కడ జ్ఞాపం చేసుకుంటా ఉన్నాడు. తను ఏ స్థితిలో ఉన్నాడు అనేది జ్ఞాపం చేసుకుంటున్నాడు. తను ఎక్కడ ఉన్నాడంట? భూమి భూ దిగంతములలో ఉన్నాడంట.
అంటే భూ దిగంతములు అంటే ఇప్పుడు దాన్ని ఏమని చెప్పవచ్చు అంటే, ఒక గ్లోబ్ మనం తీసుకున్నప్పుడు పైన మనం ఒక భారతదేశం ఉందనుకుంటే దాని క్రింద భాగంలో ఎన్ని దేశాలు దాటిపోయిన తర్వాత అన్నట్లుగా అనమాట. అంటే ఎంతో లోతున అని ఆ మాట అర్థం. కానీ దావీదు తన జ్ఞాపం దేవుని యొక్క సన్నిధిలో తను ఏం జ్ఞాపం చేసుకుంటున్నాడంటే తన యొక్క ఆత్మీయమైన స్థితిని జ్ఞాపం చేసుకుంటున్నాడు. తను ఏ స్థితిలో ఉన్నాడు అనేది జ్ఞాపం చేసుకుంటున్నాడు. ఎంతో దిగజారిపోయిన స్థితిలో తను ఉన్నట్టుగా గమనిస్తున్నాడు. ఎంతో నష్టదాయకమైన స్థితిలో ఉన్నట్టుగా గమనిస్తున్నాడు. ఇంకా పైకి రాలేనంత కిందకి పడిపోయినట్లుగా తను గమనిస్తుంటున్నాడు. అందుకనే ఆ స్థితిలోనే ఇక్కడ దానికి ముందు రాయబడిన మాట, నా ప్రాణము తల్లడిల్లగానే చూస్తున్నాం. కాబట్టి ఆ స్థితిలో తను గమనం లేకుండా లేడు. ఆశీర్వాదకరమైన సంగతి ఏంటంటే తను తన స్థితిని తను ఎరగని స్థితిలో అయితే లేడు. ఆ స్థితిలో ఏ స్థితిలో తను ఉన్నాడు ఎరిగిన వాడే ఉన్నాడు. కానీ దాంట్లో సౌఖ్యంగా లేదంటే కంఫర్ట్గా తను ఉండలేకపోతున్నాడు. ఆ స్థితి నుండి బయటపడ్డ కొరకే ఎంతో ప్రాకులాడుతున్నాడు. ఎంత బాధపడుతున్నాడు అంటే ఆ స్థితిలో తనుండి తల్లడిల్లుతున్నాడు అని అంటే, అంటే ఓర్చుకోలేనంత నొప్పులు వచ్చినప్పుడు, తల నొప్పి సంథింగ్ ఏదైనా కడుపు నొప్పి కానీ ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు మెలికలు తిరిగిపోతూ ఉంటారు. అంత బాధ దావీదు అనుభవిస్తున్నాడు. దేని కొరకైనా బాధ ఈ బాధ? తన శరీరంలో ఏ వ్యాధి లేదు, డబ్బుకు కొదవలేదు, అధికారానికి కొదవలేదు. ఒకవేళ భక్తి విషయంలో చూసుకుంటే ఏ ఒక్కరు కూడా దావీదుకు సమానమైన వారు కాదు. అతిశయించుకు అతిశయించాలంటే ఎన్నో విషయాలు దావీదులో ఉన్నాయి. అయినప్పటికీ కూడా తన ఆత్మీయ జీవితము తను లోతైన విధానంలో చూడగలిగి ఎరగగలిగి తను ఈ స్థితిలో ఉన్నట్టుగా తను కనుక్కుంటున్నాడు. ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుంది. కాబట్టి ఇంత భక్తుడికి ఇంత స్థితిలో ఒకవేళ ఉంటే కాబట్టి నా పరిస్థితి ఏంటని అనిపిస్తుంది. కళ్ళ ఎదుటే సరి చేసుకొని బలహీనతలు ఎన్నో పెట్టుకొని వాటిని సరి చేసుకోకుండానే చక్కదిద్దుకోకుండానే మరి ఏమి పొరపాటు లేనట్టుగా, అంటే నాకు నాకు తెలిసి సరి చేసుకోవాల్సిన విషయాలు నా ఎదుట ఏమీ లేనట్లుగా, ఇంకా దేవుణ్ణి ఎదురు ప్రభా ఇంకేమన్నా ఉంటే చూపించమని మళ్ళా దేవుణ్ణి ఎదురు ప్రార్థన చేసి, అంటే నాకు కనబడే ఏంటంటే నాకు నా నాకు కనబడేవి నాకు తెలిసినట్టుగా దేవునికి తెలియదని నేను అనుకొని, ప్రభా ఏమన్నా ఉంటే నాకు చూపించమంటే ప్రభా ప్రభా ఏమనల్లా నీ ముందు ముందు నీ కళ్ళ ఎదుట నువ్వు చూసి సరి చేసుకున్న తర్వాత నన్ను అడుగుబిడ్డ, అప్పుడు నేను చూపిస్తాను అంటాడు కదా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే గమనము లేని స్థితి, తను ఏ స్థితిలో ఉన్నాడో అనేటువంటిది ఒక విశ్వాసి గ్రహించలేని స్థితి. అది దినక వాక్యంలో మొదటి భాగం మనం ఏం చూస్తున్నామంటే దావీదు యొక్క ప్రార్థనలో దావీదు ఎంతగా తను దిగజారిపోయినాడు వాడుగా ఉన్నాడో తను గ్రహిస్తున్నాడు. కనుక ఒక విశ్వాసి సమకూర్పు కొరకై మొదటి అంతస్థితి. కాబట్టి నేను ఏ స్థితిలో ఉన్నానో, నా ఆత్మీయ స్థితి ఎలాగుంది, నేను నా దేవుని ఎదుట ఎలాగున్నాను అని ఎరుగుటే అది సమకూర్పు కొరకు మొదటి మెట్టు. ఒకవేళ నా యొక్క నా యొక్క పతనమే నేను ఎరకపోతే, నా బలహీనతల విషయమే నాకు గమనము లేకపోతే, అవేవి లేనట్టుగానే నేను దేవుని వ్యవహరించినప్పుడు ఎలాగునా దేవుని చేత నేను తిరిగి నూతన పరచబడే ప్రక్రియ ఎలాగ ప్రారంభం అవుతుంది? కానీ దావీదు యొక్క జీవితంలో మనం చూసేటువంటి ప్రార్థనలో మొదటి అంశం ఏంటంటే, దావీదు తన యొక్క ఆత్మీయ దిగజారిపోయిన స్థితిని తేటగా గ్రహిస్తున్నాడు. ఆ స్థితిలో ఎంతగో బాధపడుతున్నాడు. బాధపడుతూ తను చేసినటువంటి ప్రార్థన దీని యొక్క వాక్యంలో ఇది మొదటిది. రెండవదిగా మనం చూస్తూ వచ్చినప్పుడు ఈ అరవై ఒకటో కీర్తనలో ఇదే రెండవ వచనం రెండవ వచనంలో రాయబడింది, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను. అంటే అసలు తను లేపబడటానికి వీలు కాని స్థితిలో తను ఉన్నాడు, సమకూర్పు రావటానికి అవకాశం లేని స్థితిలో ఉన్నాడు. అంతగా దిగజారిపోయి అంత దిగంతములో ఉన్న మనుషుడు, ఈ మనుషునికి చూడు ఎంత ఆశ ఉందంటే, నేను ఏదో కొంతమేర సరిచేయబడితే బాగుండు, కొన్ని విషయాల్లో మాత్రం సరిచేయబడితే బాగుండు అని మాత్రం లేదు, నేను వీటన్నిటి నుండి సరిచేయబడితే అంతే చాలు అని కూడా లేదు. తనకు తన యొక్క తన యొక్క గురి, తన యొక్క ఆశ ఏమైనదంటే, నేను ఈ స్థితి నుండి లేపబడటం మాత్రమే కాదు, అంతటితో సంతృప్తి లేదు, అంత మాత్రమే కాదు, అంతకంటే అధికంగా నేను ఇంకా ఎత్తుగా ఎదగాల, పరిశుద్ధతలో ఎత్తుగా ఎదగాల, నా దేవుని ఎదుట నా దేవునికి అనుకూలంగా ప్రవర్తించుటలో నేను ఇంకా ఎంతో ఉన్నతంగా నేను వెళ్ళాల. ఎంతగా వెళ్ళాలని కోరుతున్నాడంటే, ఇక అంటే తన ముందున తను ఉంచుకునేటువంటి గురి, తన ముందు ఉంచుకునేటువంటి ఆ స్థితిని తను తలంచినప్పుడు తనకు ఒక నిర్ధారణకు వస్తున్నాడు. ఏం నిర్ధారణకు వస్తున్నాడు? నేను ఎక్కలేను అనే నిర్ధారణకు వస్తున్నాడు. అయినా కూడా నేను ఎక్కలేకపోయినా కానీ తనకి ఆశ అయితే చంపుకోవట్లేదు. ఎంత శ్రేష్టమైనటువంటిది. కానీ మొట్టమొదటి ప్రార్థనలో దావీదులో మనం ఏం చూస్తామంటే, తన యొక్క స్థానమును ఎరిగి తను ప్రార్థన చేస్తున్నాడు. తన ఆత్మీయ స్థితి యొక్క దౌర్భాగ్యతను గుర్తించిన వాడై ఎంతో చింత, దానికి వచ్చిన బాధ, దానికి వచ్చిన వేదన, పట్టింపు కలిగి ప్రార్థన చేస్తున్నాడు. రెండో అంశంలోకి వచ్చేసరికి తన ముందు ఉన్నటువంటి గురి, తనకున్న ఆశ ఎంత ఉన్నతమైన, అందుకని గుర్తు పెట్టుకోవాలి మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు. కానీ తప్పకుండా మన ఆశ తెప్పడానికి వచ్చిన ప్రార్థన అంటే, ప్రార్థన అంటే అర్థం ఏంటి? మన మన ఆశ, ప్రభా ఇది నా ఆశ, ఇది నా భారము, ఇది నా గురి. అయితే మరి దేవుని ఎందుకు అడగాల? అది పొందుడు కొరకై. కాబట్టి నా శక్తి సరిపోదు. అది నేను నా ముందు నేను చూసిన గురి ఎలాంటిదంటే, నేను ఎక్క ఎక్కగలిగినటువంటి స్థితి కాదు. అయినా కూడా దాని కొరకు సహాయం కొరకై రావటమే. నేను ఒక వాక్యంలో మరి భక్తులు మన వారు వారి ఆశను దేవుని ఎంత ఎంత చక్కగా తెలియజేస్తున్నారు. సొలొమోనును దేవుడు అడిగినాడు, నిద్రలో ఉండి కూడా నిద్రలో ఉండి కూడా సహజంగా నిద్రలో మరి అంత అంతగా మన కాన్షియన్స్ అంతగా పనిచేయదు. అంటే మా అంటే మనకు అంత అంటే స్పృహలో ఉండి మనము నిద్రలో మన కళలని అట్లే ఉంటాయా? కలలో కూడా కలలో కూడా సొలొమోను ఏమని అడిగినాడు? ప్రభా నీ ఘనత, నీ ప్రజల క్షేమం, నీ ప్రజలు, నీ ప్రజలు అని అడిగినాడు. వారి కొరకే నాకు జ్ఞానం ఈ ప్రభా అని అడిగినాడు. దేవుడు ఎంతగా సంతోషపడిపోయినాడు. కాబట్టి అంటే భక్తుల జీవితాలలో ఒక్కొక్క గురి వారు పెట్టుకుని ఉన్నారు. వారు వారికి వారికి ఉన్న ఆశలు అలాగుంటా వచ్చినాయి. సొలొమోను మరి అపోస్తలుడైన పౌలు ప్రార్థన చేయమని కోరినాడు తిమోతికి. ఏమని ప్రార్థన చేయాలని కోరినాడు? ఏంటి పౌలు యొక్క ఆశ ఏంటి? చూడండి దేని వాక్యంలో ఎన్నోసార్లు మన ప్రార్థనా జీవితము ఇలాంటి కోరికతో కూడినగా ఉండాలని ప్రభు కోరేడు వాడుగా ప్రభు ఉంటున్నాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం, తిమోతి మొదటి తిమోతి రెండో అధ్యాయము మొదటి వచనం చదవండి ఎవరైనా.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
కాబట్టి సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును
అన్నిటికంటే ముఖ్యముగా. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు? మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలని కోరినాడు తిమోతికి. మనుషులందరి కొరకు సాధ్యమవుతుందే? అందుకని కింద మళ్ళీ విభాగించినాడు. ఏమని ఏమన్నాడు? రాజులు అధికారులు అంటే అంటే అర్థం ఏంటి? మనుషులందరి కొరకంటే ఒక మాటలో కలిపి కొట్టుడు కొట్టమని కాదు, ప్రభు అందరి కోసం ప్రార్థన చేస్తాను అన్నట్లుగా కాదు. విభాగించి నీ బంధువుల దగ్గర నుంచి నీ స్నేహితులు అంటే ఒక టైం పెట్టుకో, ప్రత్యేకంగా ప్రార్థన కొరకే, వ్యక్తిగతంగా అనేకుల కొరకు ప్రార్థన చేయడం కొరకే ఒక సమయం మనం కలిగి ఉండి ఆ సమయంలో వరుస పెట్టి బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, తర్వాత నేను ఉద్యోగం చేసే స్థలంలో నాకు తెలిసిన వారు, ఈ ప్రాంతంలో నా వేరే వేరే ప్రాంతంలో ఆయా హోదాల్లో నాకు తెలిసిన వారు అందరూ చెప్పుకుంటూ పోతే, చెప్పుకుంటూ అంటే ఏదో పేర్లు వలించడం కాదు, వారంతా రక్షణ పొందాలి ప్రభా, ఈయన కూడా రక్షణ పొందాలి, ఈయన కూడా రక్షణ పొందాలి, ఈయన కూడా రక్షణ పొందాలని. అందుకని నేను వాక్యంలో అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, కాబట్టి వారు ప్రార్థన రెండో అంశం ఏంటంటే నీ గురి ఏంటి, దేని కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు, దేన్ని ముందు పెట్టుకొని దేవుని అడుగుతున్నా, ప్రభా నాకు ఇది కావాలా, దీని కొరకే మేమంతా చేరి వచ్చినాం. అందుకే దేని వాక్యం మనుషులందరి కొరకంటే ఏమని రాయబడింది? నాలుగు వచనం చదవండి.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
అది మనుషులందరి కోసం అంటే వారు ఆరోగ్యంగా ఉండాలా, బాగా పరిపాలన చేయాలా, మన దేశం బాగుండాలని కాదు, అది కూడా మంచిదే. కానీ అయితే అందరు రక్షణ పొందాలా. దేని ఒక వాక్యంలో దావీదు యొక్క జీవిత ప్రార్థనలో మనం చూసే రెండో భాగం ఏంటంటే, దావీదు ఒక ఆశతో ప్రార్థన చేస్తున్నాడు. ఎంత దయనీయమైన స్థితిలో ఉన్న మనుషుడు తన హృదయంలో ఎంత ఆశ ఉందో చూడండి. ఎంతో ఎత్తుగా నేను దేవునిలో ఎదగాలని ఆశ, ఎదగటానికి నా వల్ల కాదు అనేటువంటి నిర్ధారణకు వచ్చినా కూడా అంతటితో మౌనంగా లేడు, కానీ దేవుని సహాయాన్ని కోరి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఆ స్థితిలో అలాంటి కార్యము మనలో జరిగితే అప్పుడు దేవుని మనం పొందగలుగుతాం. ఆ కార్యము జరగాల. అందుకని దేవుని వాక్యం రాయబడింది, మనం అప్పుడు అడిగితే దావీదులాగా అడిగితే, సొలొమోనులాగా అడిగితే, పౌలు తిమోతి చెప్పినట్టుగా అడిగితే అప్పుడు ప్రభు ఏం చేస్తాడు? అడిగింది మాత్రమే కాదంట, అంతకంటే ఎక్కువ ఊహించుకోవచ్చు, అంత మాత్రమే కాదంట, అంతకంటే అధికముగా. దానికి ముందు ఏమరండి, కార్యసాధమగు సాధనమగు తన శక్తి. ఎంత మేర దేవుని శక్తి మనలో పనిచేసి కార్యం చేసి ఈ అనుభవం తీసుకొస్తుందో ఆ స్థితిలోనికి వచ్చి మనము దావీదు వల్లే అడిగితే అప్పుడు ప్రభువు సహాయం చేస్తాడు. ఇది రెండవ భాగం. మూడవదిగా దేవుని వాక్యంలో మనం జ్ఞాపం చేసుకుంటా వచ్చినప్పుడు, అందుకని ఈ రెండో భాగంలో తను ఎక్కలేనంత ఎత్తైన కొండని చెప్పుట్లో కాబట్టి నేను నేను ఎక్కలేననేటువంటి ఒక నిర్ధారణకు వచ్చినప్పటికి కూడా తను అంటే తనకు ఏమంటారంటే దానికి తగిన విశ్వాసం నమ్మకం కుదరట్లేదు. అందుకని దాంట్లో భాగంగా మూడో వచనంలో ఏం చేస్తున్నాడు? నీవు నాకు ఆశ్రయం ఉంటివి, శత్రువుల బలమైన, అంటే దేవుడు తన ఎడల చేసిన కార్యాలు గుర్తు చేసుకొని ఇన్ని కార్యాలు చేసిన దేవుడు ఆత్మీయంగా నన్ను ఆ స్థితిలోకి ఎందుకు తీసుకుని పోలేడు? ఇన్ని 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 విషయాల్లో నన్ను కనికరించిన దేవుడు, ఇన్ని విషయాల్లో నన్ను క్షమించిన దేవుడు, ఇన్ని విషయాల్లో సమకూర్చిన దేవుడు. కాబట్టి ప్రభువు తప్పకుండా దాని రుజువుగా ప్రభు తన ఎడల చేసిన కార్యాలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది రెండు. మూడవ భాగానికి వచ్చినప్పుడు దేవుని వాక్యంలో ఎందుకోసమని మరి దావీదు ఇది అడుగుతున్నాడు. ఒకటి, తను ఉన్న స్థితిని ఎరిగినాడు. రెండవదిగా తను ఏమి కావాలన్న దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఆ స్థితి పొంది ఎందుకోసం పొందాలని ప్రార్థన చేస్తున్నాడు, దాని యొక్క ఉద్దేశం ఏంటంట నాలుగో వచనం చూడండి, యుగ యుగములు నీ గుడారములో నివసించేదను. అందుకోసం. కాబట్టి ఆ స్థితిని పొంది నేను కాగా ఈ స్థితి పొందాను, దేవుడు చూడు నన్ను ఎంత ఆత్మీయంగా ఉంచినాడో, ఎంత ఉన్నతంగా చేసినాడు కాదంట. కాబట్టి ఈ ఈ పడిపోయిన స్థితి నుండి లేవనెత్తబడి అంత ఉన్నతంగా తను ఎందుకు అవ్వాలని ఉద్దేశం అంటే తనకు, కాబట్టి నేను యుగ యుగములు ఏం చేయాలా, నీ గుడారములో నేను నివసించాలి, నీతో ఉండాలి. యుగ యుగాలు నివసించగలం అంటే అర్థం ఏంటి? భూమి మీద నీ సన్నిధిని నేను అనుభవించాలా, భూమి మీద దేవుని ప్రజలతో కలిసి నేను సేవించాలా, నిత్యత్వములో కూడా నేను నీతో ఎప్పటికీ ఉండాలా. అది తన యొక్క ఆశ. కానీ ఈ అడుగుడులో మరి ఉద్దేశం కూడా మనం చూస్తున్నాం. ఏ ఉద్దేశంతో అడుగుతున్నాడు? ఈ స్థానం నాకు కావాలి ప్రభా, ఇంత ఎత్తుగా నన్ను ఎక్కించని ఎందుకు అడుగుతున్నాడంటే తన దానికి ఉన్న ఉద్దేశం ఇది. ప్రభా నేను ఈ నిత్యత్వం నీతో ఉండాలా. మనము ఎప్పుడు గత బైబిల్ స్టడీలో ఒక జ్ఞాపం చేసుకుంటా వచ్చినాం. ఆంద్రేయను ప్రభు అన్నాడు, నువ్వేమి ఎదుగుతున్నావంటే ఆంద్రేయ ఏమన్నాడు? ఆంద్రేయ ఏమన్నాడు? బోధకుడా నీవెక్కడ నివసించుచున్నావు. కాబట్టి అంటే అర్థం ఏంటి? నేను నీతో ఉండాలా, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటావు, అందు అందుకోసం నేను వస్తున్నాను. కాబట్టి యోహాన్ని విడిచిపెట్టి అందుకు వస్తున్నాను. అంతేగాని యో ఈ సేవకు వచ్చాను, యోహాన్ దగ్గరికి చాలామంది జనాలు వస్తున్నారు, బాగా యోహాన్తో పాటు అంతో ఎంతో నేను కూడా పాపులర్ అవుతున్నాను, ఆ యోహాను నువ్వు ఇంకా గొప్పడు అని చెప్పినాడు, నీతో వస్తే ఇంకా నీ దగ్గరికి ఎంతమంది జనాలు వస్తారు? అదేం కాదు. ఆ లోక సంబంధమైన అంతస్తులు గౌరవాలు వాటి కొరకు కాదు. ప్రభా నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడ నీతో నేను ఉండాలా. నేను వాక్యలో ఇది మూడో మొట్టమొదటి తలంపు ఏం చూస్తున్నాం? దావీదు ఉన్న స్థితిని చూస్తున్న జ్ఞాపకం చేసుకుంటున్నాడు. రెండవది తను కోరేటువంటి స్థానం గురించి తను ప్రార్థన చేస్తున్నాడు. మూడోది దాని కొరకైన ఉద్దేశం, ఎందుకోసం అది అడుగుతున్నాడు, దాని కొరకైన ఉద్దేశము ఇక్కడ ఈ కీర్తనలో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. దాంట్లో భాగముగా నాలుగోదిగా చెప్పినాడు, ఐదో వచనం చూడండి. దేవా, నీవు నా మొక్కుబడిని అంగీకరించి ఉన్నావు, నీ నామమునందు భయభక్తుల స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. ఏమిచ్చినాడు? ఏమంటున్నాడు? కాబట్టి స్వాస్థ్యము నాకు అనుగ్రహించినావు. కాబట్టి ఏ స్వాస్థ్యం అది? ఎందుకోసం ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తున్నాడు? అంటే దావీదు రాజు కాబట్టి ఇస్తున్నాడా? అంటే దావీదు మరి అన్ని విషయాలు దేవునికి అనుకూలంగా ఉన్నాడు, మంచిదే, దాని కొరకే పొందటం అనేది కొంతవరకు వాస్తవమే. కానీ భౌతికంగా చూసినప్పుడు తను రాజు కాబట్టి ఇస్తున్నాడా, లేదంటే మన తను సౌందర్యం కలిగినటువంటి వాడు కాబట్టి ఇస్తున్నాడా, లేదంటే తను పరాక్రమం గలవాడని ఇస్తున్నాడా? ఎందుకోసం ఇస్తున్నాడు? ఆ స్వాస్థ్యం ప్రభు తనకి ఇచ్చినట్టు ఎవరికి ఇచ్చే స్వాస్థ్యము? దేని వాక్యం ఏం రాయబడింది? భయభక్తులు గల వారి స్వాస్థ్యం. అంటే వాళ్ళు తీసి ఇచ్చారని కాదు, భయభక్తులు పొంది కలవారు పొందే స్వాస్థ్యం అంటే అర్థం ఏంటి? దావీదుని ఏ అనుభవంలోని ప్రభు తీసుకొచ్చినాడు? భయభక్తులు గల వారి స్థానంలోనికి తీసుకొని వచ్చినాడు. అది అన్నిటికంటే ఉన్నతమైన శ్రేణి. ఏంటి ఉన్నతమైన అంతస్తు ఏంటి విశ్వాస జీవితంలో అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆ స్థానంలోనికి వచ్చినాడు కాబట్టి అటువంటి వారి కొరకు సిద్ధపరిచిన స్వాస్థ్యము ఏం పొందినాడు దావీదు? పొందినవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అంటే నాలుగో మొట్టమొదటి దావీదు తన స్థితిని జ్ఞాపం చేసుకుంటున్నాడు, తన పతనాన్ని జ్ఞాపం చేసుకుంటున్నాడు. రెండవది తను ఎలాంటి స్థానంలోనికి వెళ్ళాలని ఆశపడుతున్నాడు అడుగుతున్నాడు, ఏ ఉద్దేశంతో మరి అది కావాలని అడుగుతున్నాడు, దాని విషయం తను చెప్తున్నాడు. నాలుగవదిగా తను ఏ స్థానంలోనికి దేవుని కృపను బట్టి తీసుకురాబడుతున్నాడంటే ఆయన యందు భయభక్తుల వారి స్థానంలోనికి తీసుకురాబడుతున్నాడు. అందుకనే మనం చూడంగానే మన ప్రార్థనకు వెళ్ళకముందు మనం తెలిసినటువంటి కీర్తన నూట పదిహేను కీర్తనలో అక్కడ మూడు మూడు కేటగిరీస్ మనకు రాయబడినాయి. ఒకటి చూడండి, నూట పదిహేను కీర్తన, కీర్తనలు నూట పదహైదు తొమ్మిదో వచనం, ఇశ్రాయేలారా యెహోవా నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము. యెహోవా యందు భయభక్తుల వారాలారా యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము. అంటే ఇంత మళ్ళీ మళ్ళీ రాయాలా, ఇంత విడమర్చి రాయాలా, విడివిడిగా రాయాలా? తర్వాత దాని దాని కొనసాగింపు కింద ఏమన్నాడు? ప పన్నెండో వచనం, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును అని చెప్తూ ఏమన్నాడు? ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. దాని తర్వాత పదమూడవ వచనంలో తన యందు భయభక్తుల వారిని ఆశీర్వదించు. అంటే ఒకటానికి ఒకటి సంబంధం లేదు. ఇశ్రాయేలు అంటే దేవుని పిల్లలుగా చేయబట్టం, యేసు భక్తుల ద్వారా కడవబట్టం, దేవుని పిల్లలుగా చేయబట్టం, అది మొదటి భాగం. దాని ద్వారా నిజమే ఆశీర్వాదం కలుగుతుంది, దానివల్ల దాన్ని అది ఆశీర్వాదం కూడా పిలువబడినాం. దానికంటే ఉన్నతమైనటువంటి స్థానం ఉంది, అహరోనుగా, అహరోను వంశస్థులు, దేవుని ఇంటిలో పరిచర్య చేసేవారు, దేవుని ఇంటిలో ఆసక్తి కలిగిన వారు, ఆసక్తి కలిగిన వారు, దేవుని ఇంటిని ప్రేమించేవారు, అహరోను వంశస్థులు రాయబడింది. కాబట్టి అంటే దేవుని పిల్లలుగా ఉంటూ ఇశ్రాయేలుగా ఉంటూ అహరోను వంశస్థులుగా ఉండకపోవచ్చు.
తర్వాత మూడో అంతస్తు చెప్పబడుతుంది, అది యెహోవా యందు. అంటే అర్థం ఏంటి? దేవుని పిల్లలుగా ఉండి తర్వాత అహరోను వంశస్థులుగా ఉండి యెహోవా యందు భయభక్తులు లేకపోవచ్చు. భయ దేవుని యందు భయభక్తులు లేకుండానే సేవ చేయొచ్చు. చేయకూడదా ఏమి? మీ వాక్యం చెప్తే బ్రదర్ మీకు భయభక్తులు లేదు నేను కనిపెట్టేసేసాను వెళ్ళిపో అంటారేంటి మీరేమన్నా? అది చేయొచ్చు. ఏ ఏమైనా చేయొచ్చు, సువార్త చేయొచ్చు, బోధ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు, అన్ని తలాంతులు దేవుళ్ళు వాడుకోవచ్చు. అయితే అది కాదు. కాబట్టి ఇది తలంపు ఏంటంటే దేవుని పిల్లలు ఉండటమే సరిపోదు, దేవుని పరిచయం చేస్తేనే కాదు, అంతకంటే ఉన్నతమైన శ్రేణి ఏంటంటే యెహోవా యందు. కానీ దావీదు తన యొక్క ఆశ, తన ప్రార్థన అలాంటి స్థానంలోనికి ప్రభు దావీదుని తీసుకొచ్చినాడు. ఈ తన నాలుగు తలంపు హృదయంలో పెట్టుకుందాం. కానీ మన కొరకు ప్రార్థన చేసుకుంటూ కొన్ని అంశాల కొరకు కూడా మనము ప్రార్థన చేస్తాం.